Hi friends, welcome to Sri Pooja Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ఒక 3 శారీస్ ఉన్నాయండి. క్రష్డ్ సాఫ్ట్ టిష్యూ శారీస్ అండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నాయి ఇవి, బాగా ట్రెండింగ్ అండి. ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ ఇవి. చూడండి, చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయి, క్రష్డ్ వచ్చింది. పార్టీ ఫంక్షన్ వేర్ శారీస్ అండి, డిజైనర్ వేర్ శారీస్ ఇవి, చాలా బాగుంటాయి. మీ విత్ లేస్ వచ్చేస్తుందండి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి పై వైపు వచ్చేసి షోల్డర్ పార్ట్కి పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి వస్తుంది. కింద వైపు మాత్రం మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. బాటమ్ సైడ్లో లేసు, ఇది కూడా చాలా నీట్గా వచ్చేసింది చూడండి. ఈ థ్రెడ్తో వచ్చింది లేస్ కూడా చాలా బాగుందండి. మీకు ఇట్లా లేస్ బయట తీసుకొని అటాచ్ చేసుకోవడానికి కూడా చాలా కాస్ట్ అవుతుందండి. దానికన్నా కూడా ఇట్లా తీసుకోవడం బెటరు, మీకు తక్కువ ప్రైస్లో వస్తుంది, మంచి క్వాలిటీ కూడా వస్తాయండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి చూడండి, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి మంచి గ్రీన్ కలర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ప్లెయినే ఉంటుందండి. ఇప్పుడు మంచి ప్లెయినే ట్రెండింగ్లో ఉంది. ప్లెయిన్కి అటాచ్ లేసు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. బోత్ సైడ్స్, సారీ ఇటు సైడ్ ఇది పళ్ళు వచ్చేసి సి టైప్లో వస్తుంది మనకి, లేస్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ మంచి అట్రాక్షన్ అండి ఈ శారీస్కి. మనం బ్లౌజ్ మళ్ళీ సపరేట్ అటాచ్ చేసుకో అవసరం లేదు, పేర్ చేసుకో అవసరం లేదు, ఇవి చేస్తే సరిపోతుంది. స్టిచ్ చేయించుకుంటే ఇలా వస్తుందండి. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్తో వచ్చింది ఇదంతా కూడా చూడండి. మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి నెక్కి ఇది వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఇట్లా వస్తుందండి, హెవీగా వస్తుంది. డిజైనర్ వేర్ శారీస్ అండి ఇవి. బ్లౌజ్ కూడా డిజైనర్ వేర్ బ్లౌజ్ అండి. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ మీద ఈ డిజైన్ వచ్చిందండి. ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఈ థ్రెడ్ వర్క్ కూడా గోల్డెన్ కలర్ వచ్చిందండి. చూడండి, గోల్డెన్ కలర్ స్మూత్గా ఉందండి, రఫ్గా లేదు అస్సలు, స్టిఫ్గా రఫ్గా అస్సలు లేదు. మళ్ళీ మీకు కింద హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఈ శారీ కలర్ వచ్చేస్తుందండి, లేస్ వచ్చేస్తుంది, ఇది పట్టి వస్తుంది. ఓకేనా? శారీ ఆల్ ఓవర్ సాఫ్ట్గా ఉందండి. టిష్యూలో కూడా సాఫ్ట్ టిష్యూ ఇది. వేర్ చేస్తే బాగుంటాయండి. పార్టీస్కి ఫంక్షన్స్కి అట్లా చాలా బాగా సూట్ అవుతాయి ఈ శారీస్. చూడండి, ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి గ్రీన్ కలర్ వచ్చిందండి ఇది. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 1650 అండి, 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఇదే ఉంటుంది. మీరు వాట్సాప్ ఎంక్వైరీ ఏదైనా చేయాలన్నా కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ వైజ్ కాస్ట్ ఉంటుందండి, అదొక్కటి అబ్జర్వ్ చేయండి. ఇవే శారీస్ ఇన్స్టాల్లో అట్లా 2000 ఎబోనే ఉన్నాయండి. మన దగ్గర మాత్రం ఈ ప్రైస్ ఉంటుంది. మార్కెట్లో ఎవరి దగ్గర లేవండి ఈ శారీస్.
చూడండి, ఇది వచ్చి సెకండ్ కలర్ వచ్చింది, పీచ్ కలర్ వచ్చింది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్. క్రష్డ్ వచ్చిందండి. మీకు బయట వీడియోలో ఎలా క్యాప్చర్ అవుతుందో లేదో తెలియట్లేదు కానీ బయట మాత్రం మంచి షైనింగ్ ఉంది. క్రష్ కూడా కనిపిస్తుందండి బయట బాగా. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్స్ వస్తాయండి. చూడండి, మెజెంటా పింక్ మీద ఈ విధంగా వచ్చిందండి వర్క్ అంతా కూడా ఇలా వచ్చింది. ఇవి వాషబుల్ ఏనండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చుకోండి. వాషబుల్ శారీస్ ఇవి, ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇలా వచ్చింది. హ్యాండ్ వాష్ చేసుకోండి. కాకపోతే హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ ఈ లేస్ వచ్చేసింది. పీచ్ కలర్ అండి. ఈ పీచ్ కలర్కి మెజెంటా పింక్ వచ్చింది. డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. ఇది కూడా రఫ్గా లేదు, స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. అందుకని కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందండి. క్వాలిటీ వైజ్ కాస్ట్ ఉంటుంది, నేను అదే చెప్పాను. ఇది వచ్చేసి మంచి పీచ్ కలర్ వచ్చింది. పిస్తా గ్రీన్ వచ్చిందండి. ఈ కలర్ వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి. ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి. డీటెయిల్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని ఎండ్ వరకు కూడా. చూడండి, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. మంచి షైనింగ్గా ఉంది, క్రష్డ్ వచ్చింది, సాఫ్ట్గా ఉంది. ఈ విధంగా వస్తుందండి బ్లౌజు. చూడండి, అన్నీ కూడా డిఫరెంట్గా వచ్చినాయి. ఇవంతా కూడా కలర్ కాంబినేషన్స్ అన్నీ సెట్ అయ్యేటట్టు వచ్చినాయండి. డిజైనర్ వేర్ బ్లౌజెస్. ఈ బ్లౌజెస్ డైరెక్ట్ వేర్ చేసేయచ్చు. మీరు ఇంకా స్టిచ్ చేయించుకొని సపరేట్ బ్లౌజెస్ తీసుకోవాల్సిన అవసరమే లేదు అసలు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. సీ టైప్ పళ్ళు వస్తుంది. లేస్ కూడా మీకు వేర్ చేస్తే చాలా బాగుంటాయండి. ఫంక్షన్స్కి, పార్టీస్కి చాలా బాగా సూట్ అవుతాయి ఈ శారీస్. లైట్ వెయిట్లో ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయండి. ఈ ప్రైస్ అండి ఓన్లీ 1650 ఫ్రీ షిప్పింగ్లోనే. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఈ విధంగా టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ రీస్టాక్ అయినాయండి. సారీ, ఈ కలర్ మనం తీసుకురాలేదు, ఇప్పుడు వచ్చింది ఈ కలర్ వచ్చింది. లావెండర్ కలర్ అడిగారు, చూడండి లావెండర్ వచ్చింది. పై వైపు వచ్చేసి ఇలా వస్తుందండి. సేమ్ శారీలో ఉండే డిజైన్ ఇక్కడ వస్తుంది బార్డర్. ఇది వచ్చేసి గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుందండి. ఈ కింద వైపు వచ్చేసి బర్డ్ డిజైన్ వస్తుంది మనకి. ఈ శారీస్ చేస్తున్నాం టస్సర్ అండి ఇది. ఇది వచ్చేసి టస్సర్ వస్తుంది క్లాత్, కానీ స్మూత్గా ఉందండి. టస్సర్ కూడా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చుకోండి, తర్వాత నుంచి నార్మల్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు ఇంట్లో. చూడండి, ఈ విధంగా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి.
లావెండర్ కలర్ అండి. ఈ కలర్ అడిగారు, తీసుకురావడం జరిగింది. ఇలా వచ్చింది లావెండర్ కలర్లో. కింద వైపు వచ్చేసి బర్డ్ డిజైన్ వస్తుందండి. వేర్ చేస్తే బాగుంటాయి ఈ శారీస్, మంచి షైనీగా ఉన్నాయండి. బ్లౌజ్ మనకి బోత్ సైడ్స్ ఏ కలర్ అయితే వస్తుందో, ఇది ఏ కలర్ అంటే ముక్కు పొడి కలర్ అంటారండి, ఆ కలర్లో వచ్చింది. అంటే డార్క్ థిక్ మెరూన్ కలర్లో అండి, బాగా ఆ కలర్లో వచ్చింది. బ్లౌజ్ కూడా అంటే ఇది ఇంకా ఎట్లా అంటే మీకు లైట్ చాక్లెట్ కలర్ అండి, చెప్పాలంటే చాక్లెట్ కలర్లో వచ్చింది, బ్లాక్ కాదు, చాక్లెట్ కలర్లో వచ్చింది. ఇలా వచ్చిందండి. బ్లౌజ్ కూడా స్మూత్గా ఉందండి, చూడండి పెద్దగా వచ్చింది. బ్లౌజ్ కూడా ఈ విధంగా వచ్చింది, బుటీ డిజైన్తో వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, గోల్డెన్ బార్డర్ వచ్చింది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదే నెంబర్ ఉంటుంది, PhonePe Google Pay same number ఉంటుంది, వాట్సాప్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చి 1450 ఫ్రీ షిప్పింగ్ ఉంది. బయట చాలా ప్రైజెస్ ఉన్నాయండి, మన దగ్గర మాత్రం ఈ ప్రైస్ ఉంది. ఈ శారీస్ వచ్చి ఎన్ని కావాలన్నా ఉన్నాయండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇట్లా ఉన్నాయి, సేమ్ కలర్ ఉన్నాయండి. ఇవి మాత్రం ఎన్ని కావాలన్నా ఉన్నాయి. లావెండర్ కలర్ టస్సర్ అండి, సాఫ్ట్ టస్సర్ వచ్చింది. ఇవి చూడండి, ఇవి వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. ఇవి టస్సరేనండి, ఇవి కూడా టస్సర్లోనే 4 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను. ఇప్పుడు చూపించింది లావెండర్ కలరు, చాలా బాగున్నాయండి. ఇవి కూడా కలర్స్ మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి చూడండి, ఈ విధంగా వచ్చింది. లాస్ట్ టైం తీసినప్పుడు వీడియో కొంచెం క్యాప్చర్ అవ్వలేదండి సరిగ్గా, కొంచెం ఫోన్ ప్రాబ్లం అయింది, దానివల్ల సరిగ్గా కనిపించలేదు. చాలా బాగున్నాయండి. బయట ఇవి వేర్ చేస్తే ఎంత లుక్ వస్తుందంటే చాలా బాగుంటాయి శారీసు, వదిలిపెట్టొద్దు ఎవరు కూడా. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, డార్క్గా వచ్చింది పళ్ళు. ఇక్కడ బాగానే డిజైన్ వస్తుందండి, శారీ కలర్ వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు వస్తుంది. మనకి పళ్ళులో ఏదైతే కలర్ వస్తుందో సేమ్ కలరు మెహందీ గ్రీన్ చూడండి. బ్లౌజ్ వచ్చేసింది మనకి విత్ బుటీ డిజైన్తో వచ్చింది, థ్రెడ్ వీవింగ్ అండి ఇదంతా. ఇక్కడ వచ్చేసి చూడండి హ్యాండ్స్ పర్పస్ వచ్చి బర్డ్ డిజైన్ వచ్చేస్తుంది. మళ్ళీ మనకి వేర్ చేస్తే బాగుంటాయండి ఇవి, స్టిచ్ చేయించుకొని ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 1450 అండి, 1450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి ఈ శారీస్. క్వాలిటీ చాలా బాగుందండి, మెయిన్లీ చెప్పాలంటే క్వాలిటీ బాగున్నాయి ఈ శారీస్, లేటెస్ట్ మోడలు. ఇది వచ్చేసి గ్రేయిష్ బ్లాక్ అండి, పూర్తిగా బ్లాక్ అయితే కాదు, గ్రేయిష్ బ్లాక్ వస్తుంది.
ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి ఈ విధంగా వస్తుంది చూడండి. ఇది పళ్ళు వస్తుంది. మనకు పళ్ళులో ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కానీ షార్ట్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీక్లీ వన్స్ లైవ్ తీస్తున్నామండి, గివ్ అవే లైవ్ తీస్తున్నాం. లైవ్లో ఎవరు విన్ అయితే వాళ్ళకి మంచి మంచి శారీస్ ఫ్రీ గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. చూడండి, షైనింగ్ బాగా ఉన్నాయండి ఈ శారీస్. ఇక్కడంతా శాటిన్ వస్తుందండి, అందువల్ల మంచి షైనింగ్ కనిపిస్తుంది. చీర కూడా శారీస్ కూడా మంచి షైనింగ్ వచ్చినాయండి. ఇవి మంచి గ్రీన్ కలర్ వచ్చింది, పెసర గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. దీనికి డార్క్ ఆరెంజ్ వచ్చిందండి, లైక్ రెడ్ కలర్ దగ్గరలో ఉంది ఇది. చూడండి, ఇలా వస్తుంది. పళ్ళు మనకి ఏ కలర్ వస్తుందో అదే కలర్లో వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది, బూటీ డిజైన్ వస్తుంది. బ్లౌజు స్మూత్గా ఉందండి బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి, గోల్డిష్ కలర్లో వచ్చింది. అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా షైనీగా కనిపిస్తున్నాయండి, చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. చూడండి, పళ్ళు ఈ విధంగా వస్తుంది. పర్పుల్ వచ్చిందండి, గోల్డ్కి పర్పుల్ వచ్చింది. బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్లోనే వచ్చింది. చూడండి, ఇలా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బర్డ్ డిజైన్ వచ్చేసింది. మస్టర్డ్ ఎల్లో అండి, దీనికి ఈ కలర్ వచ్చింది, కాంబినేషను పర్పుల్ వచ్చింది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.